ఎస్, డీటెయిల్స్ చూద్దాం. ఏపీలో మూడో విడత నామినేటెడ్ పోస్టుల భర్తీకి రంగం సిద్ధమైంది. ప్రముఖ దేవాలయాల పాలక మండళ్లను భర్తీ చేసేందుకు సిద్ధమవుతున్నారు. మొత్తం 21 ప్రముఖ ఆలయాలకు చైర్మన్తో పాటు సభ్యులను కూడా నియమిస్తారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా 222 మార్కెట్ యార్డ్ కమిటీలకు చైర్మన్లను నియమించడానికి కసరత్తు జరుగుతోంది. TDP తో పాటు Janasena, బీజేపీలు ఇచ్చినటువంటి సిఫార్సుల జాబితా ఇప్పటికే సీఎం చంద్రబాబు వద్దకు చేరింది. జిల్లాల వారీగా కుల సమీకరణాలు, పార్టీ నివేదికల ఆధారంగా పదవుల భర్తీ జరుగుతోంది. ఇక మరికొద్ది రోజుల్లోనే వీటిపై స్పష్టత వచ్చే అవకాశం ఉందని సమాచారం. ఏపీలో మూడో విడత నామినేటెడ్ పోస్టుల భర్తీకి రంగం సిద్ధమైంది. ప్రముఖ దేవాలయాల పాలక మండళ్లను భర్తీ చేసేందుకు సిద్ధమవుతున్నారు. మొత్తం 21 ప్రముఖ ఆలయాలకు చైర్మన్తో పాటు సభ్యులను నియమిస్తారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా 222 మార్కెట్ యార్డ్ కమిటీలకు చైర్మన్లను నియమించడానికి కసరత్తు జరుగుతోంది. TDP తో పాటు Janasena, బీజేపీలు ఇచ్చినటువంటి సిఫార్సుల జాబితా ఇప్పటికే సీఎం చంద్రబాబు వద్దకు చేరింది. జిల్లాల వారీగా కుల సమీకరణాలు, పార్టీ నివేదికల ఆధారంగా పదవుల భర్తీ జరుగుతోంది. మరికొద్ది రోజుల్లోనే వీటిపై స్పష్టత వచ్చే అవకాశం ఉందని సమాచారం. మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
చందు, కూటమి ప్రభుత్వంలోని మూడు పార్టీల నేతలకు త్వరలో సీఎం చంద్రబాబు నాయుడు శుభవార్త చెప్పబోతున్నాడు. త్వరలో ఆయన ఏదైతే ఎంతో కాలంగా కూడా అన్ని పార్టీలకు సంబంధించిన నేతలు కూడా నామినేటెడ్ పోస్టుల కోసం కూడా వాళ్ళు ఎంతో ఆశగా చూస్తున్నారు. ఈ నేపథ్యంలోనే నామినేటెడ్ పోస్టుల మూడో జాబితా భర్తీ కూడా TDP అధినేత సీఎం చంద్రబాబు నాయుడు కూడా సిద్ధం చేస్తున్నట్టు సమాచారము. ప్రధానంగా అయితే రాష్ట్రంలోని వివిధ ప్రముఖ దేవాలయాలు అంటే దేవాదాయ శాఖ పరిధిలోకి వచ్చే దేవాలయాల పాలక మండళ్లపై కసరత్తు ఇప్పటికే పూర్తి చేసినట్టు సమాచారము. ఇప్పటికే దాదాపు దీంతో పాటు కూడా మార్కెట్ యార్డ్ అంటే రాష్ట్రంలోని మార్కెట్ యార్డులు దాదాపు 200 మార్కెట్ యార్డు కమిటీలు ఉన్నాయి. ఆ కమిటీలకు సంబంధించి కూడా మార్కెట్ యార్డ్ చైర్మన్లు, మార్కెట్ యార్డ్ కమిటీ మెంబర్లకు సంబంధించి కూడా 222 మార్కెట్ యార్డ్ కమిటీలకు సంబంధించి కూడా నామినేట్ పోస్టుల పదవి జాబితా సిద్ధమైనట్టు సమాచారం. చైర్మన్ పదవులకు సంబంధించి కూడా ఒక్కొక్క మార్కెట్ యార్డ్ చైర్మన్ కు 2 నుంచి 3 పేర్లు ప్రతిపాదన తీసుకున్నట్టు మొత్తం సిద్ధం చేసినారు. దాంట్లో ఆ 2-3 పేర్లు ఒకరికి ఫైనల్ చేసే అవకాశం ఉంటుంది. అలాగే ఈ మొత్తం ఈ కసరత్తు అంతా ఇప్పటికే సంబంధిత మంత్రులకు ఆయా పార్టీల నుంచి కూడా అంటే కూటమి ప్రభుత్వంలో భాగస్వాములైన TDP నుంచి, అలాగే Janasena పార్టీ నుంచి, అలాగే బీజేపీ నుంచి కూడా అదైతే ఎవరికైతే ఈ నామినేట్ పదవులు ఇస్తున్నారో వాళ్ళ పేర్లను కూడా ప్రతిపాదన కూడా పంపించినట్టు సమాచారం. ఇప్పటికే ఆయా సంబంధిత శాఖల మంత్రులు కూడా మొత్తం జాబితా సిద్ధం చేస్తున్నారు. దీనిపైన కూడా ఇప్పటికే కొందరు మంత్రులు కూడా జాబితా సిద్ధం చేసి కూడా సీఎం చంద్రబాబు నాయుడు దృష్టి వద్ద కూడా నివేదికలు పంపించినట్టు సమాచారము. మొత్తం చూసుకుంటే దాదాపు ఈ వారం 10 రోజుల లోపల కూడా మొత్తం పూర్తి స్థాయిగా ఈ పదవుల భర్తీ కూడా సన్నాహాలు చేస్తున్నట్టు సమాచారము. ప్రముఖ దేవాలయ పాలక మండలకు భర్తీ చేసేందుకు కూడా మొత్తం కార్యాచరణ సిద్ధమైంది. ఇప్పటికే పాలక మండలి నియామకంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వద్దకు ఒక పూర్తి స్థాయి నివేదిక కూడా అందించినట్టు సమాచారం. తెలుగుదేశం పార్టీ అలాగే బీజేపీ, Janasena పార్టీ ఇచ్చిన సిఫార్సుల జాబితా కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వద్దకు చేరిందని సమాచారం.
Right
మొత్తం 21 ప్రముఖ ఆలయాలకు సంబంధించి కూడా పాలక మండల నియామకం చేపట్టే అవకాశం ఉంటుంది. అంటే ప్రధానంగా చూసుకుంటే విజయవాడలో కనకదుర్గ ఆలయం కావచ్చు, అలాగే శ్రీశైలం కావచ్చు, అలాగే కాణిపాకం కావచ్చు, కాళహస్తి కావచ్చు, ఇలా రాష్ట్రంలోని ప్రముఖ దాదాపు 21 ప్రముఖ ఆలయాలకు సంబంధించి కూడా ఈ పాలక మండలి నియామకం చేసే అవకాశం ఉంటుంది. అలాగే దేవాలయ కమిటీ చైర్మన్ తో పాటు సభ్యులకు కూడా ఈ నియమించే మొత్తం రంగం సిద్ధం చేసి త్వరలో మటుకు వారం 10 రోజుల్లో మొత్తం ఈ నామినేటెడ్ పదవిలో భర్తీ చేసేందుకు కూడా రంగం సిద్ధమైంది.
right
చందు.
okay Srinivas, thank you.